డబ్బులు బాగానే తెలిసిపోయిందా మరి ఫ్రీగా ఇస్తున్నాం తెలిసిందిగా కా బాబు గారు చంద్రబాబు గారు నేను కాదు ఆయన ఉంటేనే ఆయన లేదు నేనేం చేస్తారు ఇప్పుడు స్త్రీ శక్తి పథకం నచ్చిందా మీకు ఎక్కడి నుంచైనా ఫ్రీగా వెళ్ళొచ్చు మీకు ఇప్పుడే మీకు ఎంత దగ్గర దగ్గర మొత్తం మీద వంద రూపాయలు అవుతాయి టికెట్లు మీ ఇంకెక్కువ అవుతాయా అరవై ఐదు రూపాయలు అక్కడి నుంచి ముప్పై అంతా ముప్పై ముప్పై తొంభై ఐదు రూపాయలు తొంభై ఐదు రూపాయలు ఫ్రీ కంప్లీట్ గా మీరు బాబు గారు చేస్తే పద్ధతి ప్రకారం చేసుకుంటూ వస్తారమ్మా జాగ్రత్త మీరు గుర్తు పెట్టుకోండి బాబు గారు ఏదైనా చేస్తే అద్భుతంగా ఉంటది థ్యాంక్ యూ అమ్మా మన శాసన సభ్యులు రాము గారు మంచి మెజారిటీతో మనం గెలిపించుకున్నాం ఏ ఒక్క పని కూడా చెప్పింది చెప్పినట్టు చాలా పర్ఫెక్ట్ గా పద్ధతిగా ఆ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగానే జరుగుతాయి నేను ఏ పథకానికి ఎలిజిబుల్ కాదు బట్ అయినా సరే ఈ ఒక్క పథకానికి నేను ఎలిజిబుల్ అది చాలా హ్యాపీ అనిపించింది అంటే నా లాగా చాలా మంది ఏ పథకాన్ని ఉపయోగించుకోలేకపోయినా ఈ పర్టికులర్ పథకం అనేది అందరికీ ఉపయోగించుకోబడడం అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన శక్తిని తెలియజేస్తానని నేను ప్రత్యేకించి ఇక్కడ నొక్కి ఒక్క నుంచి చెప్పడం జరుగుతానండి బాగుందమ్మా ఆయన ఎవరో లేరు మనం అందరం మళ్ళీ ఆయనే కావాలనుకోవాలి